హలో చిట్టి చేతులు, welcome back to chitticheyyi vlogz. Vegetarians మీకే వెజ్లో ఏం వెరైటీస్ ఉంటాయని ఇన్సల్ట్ చేస్తురా? అయితే ఈ వీడియో చూసేయండి.
Like, share and subscribe to chitticheyyi_vlogz.
అసలు ఏం వీడియో అనుకుంటారు కదా, ఆమ్లెట్, అది కూడా వెజ్ ఆమ్లెట్. అవును, చాలామంది ఇది వినకపోయి ఉంటారు, తినకపోయి ఉంటారు, కానీ చూసేయండి. సారీ నాన్ వెజ్ లవర్స్, కాకపోతే non veg omelette egg omelette కంటే క్రేజీ ఉంటుంది. ఇప్పుడు చూపెట్టిన అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసుకోండి. తురిమేటి తురమండి, కట్ చేసేటి కట్ చేసేయండి. చిన్న చిన్న కట్ చేసుకొని దాంట్లో జీలకర్ర, ఓమ ఎట్లా అంటే నలుపుకొని వేసేసుకోండి. ఓమ వేసుకున్న తర్వాత పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, మసాలా పొడి, జీలకర్ర పొడి, మెంతుల పొడి, పెప్పర్ పౌడర్, తగినంత సాల్ట్, మీకు నచ్చినంత వేసుకోండి. కారం కూడా మీరు స్పైసీ లవర్స్ అంటే స్పైసీగా వేసుకోండి, లేదంటే లేదు. ధనియాల పొడి, ధనియాల పొడి ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిగా. ఇప్పుడు స్టార్ ఇంగ్రీడియంట్ ఏంటంటే శనగపిండి. ఆ తర్వాత కరివేపాకు ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకొని, మీరు అబ్జర్వ్ చేసారో లేదో ఈ 2-3 వీడియోస్ నుండి సీజర్స్ బాగా వాడుతున్నా నేను. ఆ తర్వాత మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ కొన్నే పోసుకోవాలి, గట్టిగా ఉండాలి. ఇట్లా ఎగ్ ఉన్నట్టు వాటర్ వాటర్గా ఉండకుండా కొంచెం గట్టిగా ఉండాలి. ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత దాన్ని ఇప్పుడు మనం నార్మల్గా దోశ ఆమ్లెట్ వేసినట్టు అట్లా వేయకుండా ఫస్ట్ ఒక స్పూన్తో తీసుకొని సెట్ చేయాలి. దాన్ని కొంచెం కూడా గ్యాప్స్ లేకుండా సెట్ చేయాలి. ఫస్ట్ ఏంటంటే వాటర్ కరెక్ట్ ఉందా లేదా అని చూసుకోవాలి. వాటర్ ఏంటంటే కొంచెం కొంచెం మెత్తగా ఉండాలి అంతే. బజ్జీల పిండి కలుపుకున్నట్టు కలుపుకోవద్దు అంతే. అది సెట్ చేసుకోవాలి. మంచిగా సెట్ చేసుకున్న తర్వాత ఫ్రై అయిందా లేదా అనేసి పైన లిడ్ పెట్టేసుకొని స్టీమ్కి వదిలేయాలి కొంచెం సేపు. స్టీమ్ అయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసే వీడియో స్కిప్ అయింది, తర్వాత నెక్స్ట్ వచ్చే ప్రాసెస్లో ఉంటుంది చూడండి. ఆ తర్వాత లోపల మనకి వెజ్జెస్ కూడా స్టీమ్ కావాలి కాబట్టి కొంచెం అట్లా హోల్స్ లాగా చేసుకోవాలి. అప్పుడు మంచిగా స్టీమ్ అయ్యి కుక్ అవుతుంది. అది మంచిగా తీసేసుకొని చూసారు కదా ఎంత బాగుందో, హెల్తీ రెసిపీ. మళ్ళీ మిమ్మల్ని ఇంకోసారి ఏ నాన్ వెజ్ లవర్స్ కూడా మిమ్మల్ని ఇన్సల్ట్ చేయకుండా ఉంటుంది. ఒక్కసారి తినిపియండి, అరే ఇది ఎగ్ ఆమ్లెట్ కదా అని అంటారు వాళ్ళే, అంత బాగుంటుంది. యాక్చువల్గా దానికంటే బాగుంటుంది. చూడండి మీకు కరెక్ట్ కనిపిస్తుందో లేదో, పొగలు ఇట్లా వస్తున్నాయి. టేస్ట్ అయితే క్రేజీ ఉంది. ఒకసారి ట్రై చేసేయండి మరి. Like, share and subscribe.